ఏమైంది స్టోక్స్, ఎట్లుంది ఈ గిల్లు దెబ్బ? ఫస్ట్ ఇన్నింగ్స్లో రెండు వందల అరవై తొమ్మిది, సెకండ్ ఇన్నింగ్స్లో నూట అరవై ఒకటి, మొత్తం నాలుగు వందల ముప్పై రన్స్ ఈ ఒక్క మ్యాచ్లనే చంపి మిమ్మల్ని వట్టిగానే విసికినా అట్లుంటది మనతోని. అరే అప్పుడు ఏమైంది గిల్లు తమ్ముడు, సిరీస్ వన్ వన్ లెవెల్ అయింది. ఇంకా మూడు టెస్ట్ మ్యాచ్లు ఉన్నాయి. అలా మూడో టెస్ట్ జస్ట్ మూడు రోజులల్లా స్టార్ట్ కాబోతుంది. మళ్ళల్లా గెలుస్తాం, సిరీస్ రెండు ఒకటి చేస్తాం. ఎందుకు తొందరపడతాను? తొందరపడేది మేం కాదు స్టోక్స్, మీరు. ఏదో ఫస్ట్ మ్యాచ్ గెలవంగానే సిరీస్ మొత్తం అయిపోయింది అన్నట్టు బిల్డప్ ఇచ్చిల్లు కదా, ఇప్పుడేమైంది? అబ్బా, అనవసరంగా మీకు ఫ్లాట్ పిచ్చులు తయారు చేసి తప్పు చేసినాంవే. మంచిగా ఎప్పట్లాగా పిచ్చుల మీద గడ్డి పెంచి ఆడిస్తే అయిపోవు, అప్పుడు తెలిసేది మీకు మా బౌలింగ్ పవరు. బౌలింగ్ పవరా? అది లేకనే కాదువే స్టోక్స్ మీరు ఓడిపోయింది. అయినా మీరు ఫ్లాట్ పిచ్చులు తయారు చేస్తేనే మా ఆకాష్ దీపు, సిరాజు ఈ లెవెల్లో బౌలింగ్ చేసిళ్ళు. మీరు బౌలింగ్ పిచ్చులు తయారు చేస్తే వాళ్ళు ఇంకే రేంజ్లో బౌలింగ్ చేస్తుండనో నీ ఇమాజినేషన్కే వదిలేస్తున్నా. ఏ ఏముంది రాహుల్ భాయ్, ఇప్పుడంటే పాపం అని రెండు వందల డెబ్బై కొట్టనిచ్చినావు, అప్పుడైతే ఖచ్చితంగా నూట యాభై లోపే ఆల్అవుట్ చేసి పడేస్తుండే. పది వికెట్లు వచ్చినాయని ఆగుతలేవు కదా ఆకాష్ దీపు, నెక్స్ట్ మ్యాచ్లో చూపిస్తా అసలు సినిమా. బ్రూకు, నీకు టెస్టులలో యావరేజ్ అరవై ఉండొచ్చు, నువ్వు టెస్ట్ ర్యాంకింగ్లో ప్రస్తుతం నెంబర్ టూ బ్యాట్స్మెన్ అయి ఉండొచ్చు, century, double century, triple century కూడా కొట్టుండొచ్చు. కానీ నేను బౌలింగ్ చేసేటప్పుడు అవన్నీ ఏం పట్టించుకోను. ఫస్ట్ ఇన్నింగ్స్లో నీ పుల్ల తీసింది నేనే, సెకండ్ ఇన్నింగ్స్లో తీసింది కూడా నేనే. నెక్స్ట్ మ్యాచ్లో కూడా నువ్వు చేసేది ఏం లేదు, ఇదే రిపీట్ అవుతుంది. ఏ ఆకాష్ దీపు, నేను అసలే చాలా సెన్సిటివ్, నన్ను పట్టుకొని ఎన్నెన్ని మాటలన్నో గాలిలో కొంచెం అంత పొల్యూషన్ ఉంటేనే తట్టుకోలేను నేను. అసొంటిది నా పుల్ల రెండు సార్లు తిత్తావా? నెక్స్ట్ మ్యాచ్ నెక్స్ట్ మ్యాచ్లో చూపిస్తా నీకు హ్యారీ బ్రూక్ అంటే ఏందో. రూటునే బౌల్డ్ చేసిన బ్రూక్ ఎంత, let's meet in the ground. Crawley, Duckett, Pope, Root, Brook, Stokes ఇంతమంది ఉన్నారు నా ముందు, ఎందుకు గడ్డి పీకడానికా? మీ ఆరుగురు ఇట్లల్లా కనీసం ఇద్దరైనా కానీ నాకు కాపరేట్ చేసేది ఉంటే ఖచ్చితంగా ఈ మ్యాచ్ని డ్రా అయినా చేస్తుండే. ఫస్ట్ ఇన్నింగ్స్లో నూట ఎనభై, సెకండ్ ఇన్నింగ్స్లో ఎనభై, అంతా బొక్కనే. స్మిత్, వాస్తవం చెప్పాలంటే మన పరువు పోకుండా కాపాడింది నువ్వే. ఖచ్చితంగా నెక్స్ట్ మ్యాచ్లో మన పిల్లగాళ్ళందరూ నీకు సపోర్ట్ చేస్తారు, నువ్వు కూడా గిట్లనే ఆడి మనల్ని మ్యాచ్ గెలిపియాలి. ఓకే ఓకే, అప్పుడప్పుడు అయితేనే ఉంటాయి కానీ నెక్స్ట్ మ్యాచ్లో కూడా సేమ్ పర్ఫార్మెన్స్ రిపీట్ చేస్తా. గా రూటును పోపును మంచిగా ఆడమని చెప్పు. ఏమైంది రూటు, మొన్నటిదాకా సెంచరీల మీద సెంచరీలు చంపినావు, టెండూల్కర్ రికార్డులు బ్రేక్ చేసేది నువ్వే అని ఊరు సాటింపు చేసినావు. ఇప్పుడు కనీసం హాఫ్ సెంచరీ కూడా కొట్టలేకపోతాను ఫ్లాట్ పిచ్ల మీద. కొంపదీసి నీ పని కూడా అయిపోయినట్టేనైంది. ఫస్ట్ మ్యాచ్లనే కాదు స్టోక్స్, సెకండ్ ఇన్నింగ్స్లో హాఫ్ సెంచరీ not out. ఒక్క మ్యాచ్లో మంచిగా ఆడకపోయేసరికి ఈ రూటు మీదనే డౌట్ పడతానవా? అయినా కూడా బౌలింగ్లో ఫస్ట్ ఇన్నింగ్స్లో ఐదు ఓవర్లేసి ఒక వికెట్ తీసిన, సెకండ్ ఇన్నింగ్స్లో తొమ్మిదో ఓవర్లేసి ఒక వికెట్ తీసిన, బ్యాటింగ్లో కొద్దిగంత తడబడ్డా గంతే. సరే సరే, నెక్స్ట్ మ్యాచ్లో కంబ్యాక్ ఇస్తే అదే హ్యాపీ. గిల్లు, నాకు ఒక చిన్న డౌటు, ఫస్ట్ మ్యాచ్లో బుమ్రా అన్న ఆడిండు, మ్యాచ్ మింగింది. సెకండ్ మ్యాచ్లో ఆడలేదు, మన ఆకాశ్ దీపు సిరాజు టైగర్ లెక్క బౌలింగ్ చేసి మ్యాచ్ గెలిపించిర్రు. మళ్ళా మూడో మ్యాచ్ బుమ్రా ఆడతాడని ఆల్రెడీ చెప్పినావు. అసలే లార్డ్స్ టెస్టు, మన రెప్యుటేషన్కి సంబంధించిన మ్యాటరు, గెలుస్తామంటావా మరి? మన బౌలర్లు బుమ్రా ఉంటే ఒకలాగా బౌలింగ్ ఎత్తాళ్ళు, బుమ్రా లేకపోతే ఇంకోలాగా బౌలింగ్ ఎత్తాళ్ళు. అట్లని బెస్ట్ బౌలర్ బుమ్రాని బయట కూర్చోబెట్టలేం కదా. ఇక ప్రసిద్ధ్ కృష్ణ ఎట్లాగో కొద్దిగంత తడబడ్డాడు కాబట్టి ఆయన ప్లేస్లో బుమ్రాని తీసుకొస్తే బుమ్రా, సిరాజు, ఆకాశ్ దీపు మన బౌలింగ్ను చూసే భయపడాలి. అరే ఫస్ట్ మ్యాచ్లోనే నాతో పాటు ఈ ఆకాశ్ దీప్ని కూడా తీసుకునేది ఉంటే వట్టిగానే గెలుస్తుండే. లాస్ట్లో గెలిచేది మనమే, ఫిక్స్ అయిపోల్లి. మీరు బుమ్రాని పట్టుకొస్తే నేను జోఫ్రా ఆర్చర్ని పట్టుకొత్తా. బుమ్రా లేకపోయేసరికి మీ బౌలింగ్ని చాలా తక్కువ అంచనేసి బిస్కెట్ అయినాం. కానీ మూడో మ్యాచ్లో అట్లా జరగదు, మీకు అసలు ఆట ఎట్లుంటుందో చూపిస్తాం. స్టోక్స్ భయ్యా, నువ్వు భయపెడితే భయపడ్డానికి నేను అల్లటప్పగా గల్లీలో ఆడుకునే గల్లీ క్రికెటర్ని కాదు. ఐపీఎల్లో గుజరాత్ టైటాన్స్కి, ఇంటర్నేషనల్ క్రికెట్లో ఇండియన్ టెస్ట్ టీంకి కెప్టెన్ని. సింగిల్ హ్యాండెడ్గా మీ సింతకాయలన్నీ రాలగొట్టినా ఇంకా నమ్మకం కుదరలేదా? గిల్లు, నీకు ఇంకా నా అసలు రూపం చూపించలే. గ్యాంగ్స్టర్ గ్యాంగ్స్టర్ అంటారు నన్ను. స్టోక్స్ భయ్యా, వాస్తవం చెప్పాలంటే సెకండ్ ఇన్నింగ్స్లో ఇంకా కొద్దిగా టైం ఉండేది ఉంటే అల్ల కూడా డబుల్ సెంచరీ చంపేటోనే. కానీ ఇక ఫాస్ట్ ఫాస్ట్గా రన్స్ కొట్టాలని అవుట్ అయినా. ఇదే బ్యాటింగ్ లార్డ్స్లో కూడా రిపీట్ అవుతుంది. పంతు, అబద్ధం ఆడకుండా నిజం చెప్పులేవే. మీరు కనుక ఐదు వందలు ఐదు వందల యాభై దగ్గర డిక్లేర్ ఇస్తే మేము ఎట్లయినా చేసి చేస్తామని భయపడ్డారు కదా, అందుకే లీడ్ ఆరు వందలు దాటేదాకా ఆగి డిక్లేర్ ఇచ్చిళ్ళు. అదే భయం, బేస్బాల్ భయం, అది సృష్టించింది ఎవరు? మేమే. భయమా? భయం గురించి నాతో మాట్లాడతానవా? ఏదో మా కోచ్ గంభీర్ బాబాయ్ ఖచ్చితంగా మ్యాచ్ గెలవాలన్న దాంతో ఉన్నాడు కాబట్టి ఆరు వందలు కొట్టేదాకా ఆగినాం. అయినా కానీ మూడు వందల ముప్పై ఆరు రన్స్ తేడాతో గెలిచినాం. అంటే మీకు ఇంకొక రోజు మొత్తం టైం ఉన్నా కానీ మీరు చేజ్ చేయకపోతుండే. అయినా టెస్ట్ మ్యాచ్ అంటే గెలుసుడు ఓడిపోవుడు ఈ రెండే కాదువే, డ్రా చేసుకునే ఆప్షన్ కూడా ఉంటుంది. ఆరు వందల రన్స్ని మీరు ఎట్లయినా చేజ్ చేయలేరు అని మీకు తెలిసినప్పుడు కనీసం డ్రా చేసుకోవచ్చు కదా. ఒక్క రూట్ తప్ప మీ దాంట్లో ప్రాపర్ టెస్ట్ క్రికెట్ ఆడేది ఎవరు నాకు చెప్పులువే. కరెక్టు, ఎప్పుడు చూసినా అటాకింగ్ అటాకింగ్ అని డిఫెన్స్నే మర్చిపోతాం మనం. అయితే గెలుసుడు లేకపోతే ఓడిపోడు కాదు, గిసొంటి టెస్ట్ మ్యాచ్లలో డ్రా చేసుకుంటే కూడా గెలిచిన దాంతో సమానమే. అంత తెలిసినప్పుడు మరి నువ్వెందుకు తొందరగా అవుట్ అయినావు? అయినా తీవే, ఏదో ఒక్క మ్యాచ్లో తొందరగా అవుట్ అయినందుకు ఊకే నన్నే పాయింట్ అవుట్ చేస్తాళ్ళు. నెక్స్ట్ మ్యాచ్లో సెంచరీ కొట్టి గెలిపిస్తా తీల్లి. ఇంతమంది బ్యాట్స్మెన్ ఉండంగా ఫస్ట్ ఇన్నింగ్స్లో జడేజా అన్న నాతోని రెండు వందల మూడు రన్స్ల పార్ట్నర్షిప్ చేసిండు. సెకండ్ ఇన్నింగ్స్లో నూట డెబ్బై ఐదు రన్స్ల పార్ట్నర్షిప్ చేసిండు. నాతో పాటు జడేజా అన్న అంత మంచి బ్యాటింగ్ చేసి ఉండకపోతే మనకి ఈ విజయం పాసిబుల్ అయ్యేదే కాదు. ఎక్సలెంట్ బ్యాటింగ్ జడేజా అన్న. అదేముంది తమ్ముడు, ఎన్నో సంవత్సరాల నుండి నేను చేస్తున్నదే కదా ఇది. పిచ్ బౌలింగ్ అనుకూలించింది అనుకో, బ్యాటింగు బౌలింగు రెండిట్లలో నా పర్ఫార్మెన్స్ ఉంటుంది. బౌలింగ్ అనుకూలించలేదనుకో ఖచ్చితంగా నా పర్ఫార్మెన్స్ బ్యాటింగ్లో ఉంటుంది. మొత్తానికి నన్ను టీంలో పెట్టుకుంటే ప్రాఫిట్ తప్ప లాస్ ఎప్పుడు ఉండదు. ఉండాలన్నా నీలాంటి సీనియర్ ప్లేయర్ నాకు సపోర్ట్ ఉన్న రోజులు నన్ను ఎవరు ఆపలేరు.
ఆకాశ్ దీపు, ఫస్ట్ ఇన్నింగ్స్లో నేను ఆరు వికెట్లు తీసిన, నువ్వు నాలుగు వికెట్లు తీసినావు. ఏమో మ్యాచ్ అయిపోయేసరికి నాకు పది వికెట్లు వస్తాయి అనుకుంటే నీకు పది వికెట్లు వచ్చినాయి, నేనేమో ఏడు వికెట్ల కాడనే ఉన్నా. God must be crazy Akash Deep bro. Siraj, నువ్వు ఫస్ట్ ఇన్నింగ్స్లో ఆరు వికెట్లు తొందరగా తీసినావు కాబట్టికే సెకండ్ ఇన్నింగ్స్లో మనకి ఇన్ని వికెట్లు దొరికినాయి. ఓవరాల్ ఒక సైడ్ నుంచి నువ్వు, ఇంకో సైడ్ నుంచి నేను, ఇద్దరం మంచి బౌలింగ్ చేసినావు కాబట్టికే మనం గెలిచినాం. బుమ్రా వచ్చినాక కూడా మీ ఇద్దరు గిదే పర్ఫార్మెన్స్ రిపీట్ చేస్తే అదే హ్యాపీ. ఏంటిదివే బుమ్రా అత్తడు బుమ్రా అత్తడు, నెక్స్ట్ మ్యాచ్లో నేను కూడా రాబోతున్నా ఇంగ్లాండ్కి. నేను లేనిది చూసి మా పిల్లగాళ్ళు జాష్ టంగు, బ్రైడన్ కార్స్, షోయబ్ బషీర్ని ఆట ఆడిచిల్లు కదా. వచ్చినాక చూస్తా మీరు ఏ పాట ఆడతారో, ఏ పాట సెంచరీలు కొడతారో. ఆర్చరు, నిన్ను టార్చర్ పెట్టకపోతే నా పేరు యాస్వి జైస్వాలే కాదు. ఒక్క మ్యాచ్ గెలవంగానే మొత్తం సిరీస్ గెలిచినట్టు బిల్డప్ ఇత్తా లేనివే. లార్డ్స్లో మేము మీతో ఆడబోయేది ఆట కాదు, వేట. Let's meet in the ground. మీరు వేటాడడానికి మేము జూల నుండి వచ్చిన జింకలను కాదు, అడవిలో ఫ్రెష్గా ఉన్న చిరుత పులిలం. లార్డ్స్ కూడా మాదే. సో ఫ్రెండ్స్, ఈ స్పూఫ్ కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, వీడియోని లైక్ చేయండి. సో మీకు ఇంకేదైనా డిఫరెంట్ కాన్సెప్ట్ మీద వీడియో కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా ఏదైనా ఐడియా ఉంటే చెప్పండి, దాని మీద కూడా వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తా. ఇక సెకండ్ టెస్ట్ మ్యాచ్ గురించి మాట్లాడుకుంటే captain leading from the front, Shubman Gill excellent batting పర్ఫార్మెన్స్తో మనల్ని మ్యాచ్ అయితే గెలిపించిండు. ఈవెన్ ఒక గిల్లే కాదు, బ్యాటింగ్లో ప్రతి ఒక్కరు ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిళ్ళు, ఎక్సెప్ట్ కరుణ్ నాయర్ అండ్ నితీష్ కుమార్ రెడ్డి తప్ప. సో వాళ్ళిద్దరు నెక్స్ట్ మ్యాచ్లోనైనా ఫామ్లోకి వస్తే బాగుంటుంది. ఇక బౌలింగ్ కూడా ఎక్సలెంట్ ఉంది. సిరాజ్ అండ్ ఆకాశ్దీప్ ఈ లెవెల్లో బౌలింగ్ చేస్తారని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ సారి బౌలింగ్ చేసినప్పుడు సిరాజ్, నెక్స్ట్ టైం బౌలింగ్ చేసినప్పుడు ఆకాశ్దీప్ సిక్స్ సిక్స్ వికెట్స్ తీసి మనల్ని మ్యాచ్ అయితే ఈజీ గెలిపించారు. ఇదే కంటిన్యూ అయితే సిరీస్ గెలిచడం పెద్ద మ్యాటర్ ఏం కాదు. మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.